నమస్తే అందరికీ, welcome to my channel. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మనం ఎప్పుడైనా మోటార్ కానీ, ఇంజిన్స్ కానీ, వాహనాల దగ్గర కానీ మనం ఈ వర్డ్ ఎక్కువగా వింటాం. One H P, five H P, ten H P అనే మాటలు వినిపిస్తుంటాయి. కానీ అసలు HP అంటే ఏంటి? ముఖ్యంగా ఎందుకు one H P equal seven forty six watts అని అంటారు? ఇది ఎవరు చెప్పారు? ఎలా లెక్కించారు? ఇది నిజంగా కరెక్టేనా? ఇవన్నీ క్లియర్గా తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లోకి వస్తుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ కూడా చేయండి. ఇంకా మనం వీడియో స్టార్ట్ చేద్దాం.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
వీడియోలో ఫస్ట్ మనం HP అంటే ఏమిటి? సో HP అంటే అందరూ చెప్పేస్తారు హార్స్ పవర్ అని. అసలు హార్స్ పవర్ అంటే ఏంటి? జనరల్గా హార్స్ పవర్ వరల్డ్లోనే మీనింగ్ ఉంది, గుర్రము యొక్క శక్తి. అంటే గుర్రం యొక్క శక్తి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడతాం. హార్స్ పవర్ ఇది మెకానికల్గా శక్తిని కొలిచే ఒక యూనిట్. ఇది మెకానికల్ శక్తిని కొలుస్తాం. అంటే మెకానికల్ ఎనర్జీని కొలవడానికి ఈ హార్స్ పవర్ అని వాడతాం. అదే ఎలక్ట్రికల్ ఎనర్జీని కొలవడానికి వాడుతుంది ఆ పవర్ని కేడబ్ల్యూహెచ్లో కొలుస్తాం. అలాగే మెకానికల్గా అయితే హెచ్పిలో కొలుస్తాం. మోటార్లు, ఇంజిన్లు, ట్రాక్టర్లు, ఇంకా బైక్స్, బోర్ మోటార్లు ఇవన్నీ మనం హెచ్పిలోనే చూపిస్తాం. మరి ఈ హార్స్ పవర్ అనే పేరు ఎందుకు వచ్చింది? ఇందుకు వెనుక ఉన్న కథలోకి పోదాం. మనకి పద్దెనిమిదవ శతాబ్దంలో ఒక శాస్త్రవేత్త ఉన్నారు. ఆయన పేరు James Watt. ఈయన ఎక్కువగా స్టీమ్ ఇంజిన్స్ అభివృద్ధి చేసేవారు. అప్పుడు ఆయన చేసిన ఇంజిన్ని బయటకు తీసుకువచ్చేటప్పుడు దాని యొక్క సామర్థ్యాన్ని చెప్పాలి. ఎలా? జనరల్గా ఆ టైంలో మనం ఎక్కువగా వాడేవి గుర్రాలు. ఆ టైంలో ఎక్కడికైనా వెళ్ళాలన్నా, బరువులు లాగాలన్నా, ఏమైనా మిషనరీ తిప్పాలన్నా, రవాణా కోసమైనా మనం వాడేవి ఏంటి? గుర్రాలు. సో జేమ్స్ వాట్కి గారికి ఒక ఐడియా వచ్చింది. సో James Watt గారు తన స్టీమ్ ఇంజిన్ ఎంత శక్తివంతమో అర్థమయ్యేలా చేయాలంటే ప్రజలకు తెలిసిన ఒక యూనిట్ తీసుకురావాలి కాబట్టి అందుకే ఆయన గుర్రం చేసే పని ఎంత అని అధ్యయనం మొదలుపెట్టాడు. అతను గమనించిన విషయం ఏంటంటే, ఒక సాధారణంగా గుర్రం ఒక సెకండ్లో సుమారు ఐదు వందల యాభై పౌండ్లు, ఇవి అమెరికా స్టాండర్డ్స్ అండి, మన యూనిట్లో కేజీలోకి మార్చుకోవచ్చు దీన్ని. కావాలంటే మీకు నెక్స్ట్ ఒక షార్ట్ చేస్తాను. ఫైవ్ ఫిఫ్టీ పౌండ్స్ బరువు ఎన్ని కేజీస్ అనేవి. ఒక ఫైవ్ ఫిఫ్టీ పౌండ్స్ ఒక బరువుని ఒక అడుగు దూరం లాగగలదు. అంటే ఒక గుర్రం ఒక సెకండ్లో ఫైవ్ ఫిఫ్టీ పౌండ్స్ ఉన్న ఒక వెయిట్ని ఒక తాడుకి కట్టి గుర్రాన్ని కడితే ఒక సెకండ్లో అది వన్ ఫీట్ దూరం లాగగలుగుతుంది. అంటే మన సెంట్రల్ చెప్పాలంటే five fifty four pound per second దాని వర్క్, దాని యొక్క సామర్థ్యం వచ్చి ఏంటంటే five fifty pound per second. ఇది ఆయన కనుక్కున్న సామర్థ్యం. ఇప్పుడు దీన్ని మనం మన వాడుకలోకి తీసుకురద్దాం. సో జనరల్గా ఏంటంటే మన హెచ్పి క్యాల్కులేషన్ ఎలా వచ్చింది అనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఈ మెట్రిక్ వాస్తవాన్ని విద్యుత్ యూనిట్లో మార్చాలంటే జనరల్గా ఒక ఫుట్ పౌండ్ పర్ సెకండ్ వర్క్కి one point three five five eight watt అనేది మనం వాడతాం. కాబట్టి ఫైవ్ ఫిఫ్టీ what అంటే ఫైవ్ ఫిఫ్టీ పౌండ్స్కి into one point three five five eight, దీన్ని మల్టిప్లై చేస్తే వచ్చిన వాల్యూవే seven forty five point six nine watts. దీన్ని మనం సింపుల్గా రౌండ్ ఫిగర్ నెంబర్ చేసి చెప్పుకోవాలంటే సెవెన్ ఫార్టీ సిక్స్ Watts అని చెప్తాం. అంటే one H P equal seven forty six watts. మీకు అర్థమైందిగా? One H P equal to seven forty five seven forty six watts అని ఎలా వచ్చింది అనేది జస్ట్ ఒక గుర్రం ఫైవ్ ఫిఫ్టీ పౌండ్స్ గల వెయిట్ని ఒక ఫూట్ హైట్ లేపడానికి ఒక సెకండ్ టైం పడుతుంది. దాన్ని మెజర్మెంట్గా తీసుకొని దాన్ని మనం ఎలక్ట్రికల్గా మారిస్తే ఒక ఫూట్ పౌండ్ ఒక సెకండ్ అంటే ఒక పౌండ్ వెయిట్ ఉన్న దాన్ని ఒక ఫూట్ హైట్ లేపడానికి ఒక సెకండ్ టైంలో మనకి కన్జ్యూమ్ అయ్యే ఎలక్ట్రిసిటీ ఎంత, one point three five five eight watt. అంటే దీన్ని ఫైవ్ ఫిఫ్టీ పౌండ్స్కి మల్టిప్లై చేస్తే మనకి seven forty five point six nine watt వచ్చింది. రౌండ్ ఫిగర్ చేస్తే సెవెన్ ఫార్టీ సిక్స్ Watts వచ్చింది. ఇది మనకి one H P equal to seven forty six watts అనేది. ఇప్పుడు రియల్ లైఫ్లో మనం చూస్తాం కదా, మోటార్లు మోటార్లో మనకి ఎక్కువ కనబడేది HP కిలోవాట్ రెండు ఇస్తాడు. One H P equal to seven forty five అని, two H P equal to one point five kilowatt అని, five H P equal to three point five kilowatt అని చెప్పి అటు రాస్తాడు రౌండ్ ఫిగర్ చేసి. ఈ విధంగా మీకు మే మోటార్ ఒక నేమ్ ప్లేట్లో కనిపిస్తూ ఉంటుంది. ఇవి చిన్న చిన్న మోటార్లు, చిన్న చిన్న అప్లికేషన్లకి. అదే హెవీ ఫ్యాక్టరీ అప్లికేషన్లు అయితే మనం హెవీ హెచ్పిలో వాడతాం, ఫార్టీ HP, ఫిఫ్టీ హెచ్పి అలా. జనరల్గా ఇప్పుడు కన్వర్షన్ చూద్దాం మనం. హెచ్పి నుంచి కిలోవాట్లో మార్చాలంటే కన్వర్షన్ మీకు ఆల్రెడీ చెప్పా, one H P equal to seven forty six watt అని. దాన్ని కిలోవాట్లో మాట్లా మార్చాలంటే బై థౌజండ్ వేయండి. బై థౌజండ్ వేస్తే కిలోవాట్లోకి వచ్చేస్తుంది. One H P equal to zero point seven forty six kilowatt. ఇప్పుడు మనం వన్ కిలోవాట్ ఈక్వల్ టు ఎంత హెచ్పి అంటే so thousand by seven forty six వేస్తే మనకి ఎంత వస్తుంది, one point three four one H P వస్తుంది. ఇది మనకి kilowatt H P, H P to kilowatt conversion. ఇప్పుడు మనం జనరల్గా కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, క్వశ్చన్స్, వాటికి ఆన్సర్ చేద్దాం. హెచ్పి ఎలక్ట్రికల్ పవరా లేదా మెకానికల్ పవరా? జనరల్గా మీకున్న డౌట్, హెచ్పి అనేది ఎలక్ట్రికల్ పవరా మెకానికల్ పవరా?
సో HP అనేది మెకానికల్ పవర్ కొలవడానికి ఉపయోగిస్తామండి. ఎలక్ట్రికల్ పవర్ అనేది మనం ఎలక్ట్రిసిటీ ఇస్తే దాన్ని ఎలక్ట్రికల్ పవర్ అంటాం. కానీ అక్కడ మన HP అనేది మెకానికల్ అంటే ఇక్కడ గుర్రం చేసిన పని, ఇక్కడ ఎక్కడ ఎలక్ట్రిసిటీ వాడలేదు మనం. సో ఒక గుర్రం అనేది ఇంత వెయిట్ని ఒక ఫూట్ హైట్ లేపడానికి వాడాం కాబట్టి దాన్ని మెకానికల్గా వాడతాం కాబట్టి దాన్ని మెకానికల్ పవర్ అని చెప్తాం. ఇప్పుడు డీసీ మోటార్ HP ఎలా లెక్కిస్తారు? డీసీ మోటార్ యొక్క HP అనేది ఏ విధంగా లెక్కించాలి? మనకి HP యొక్క అది పవర్ ఈక్వల్ టు విఐ అని మనకు తెలుసు. డీసీలో పవర్ యూనిట్స్ ఏంటి? Watts. Power equal to V I. So H P అంటే ఏంటి? సెవెన్ ఫార్టీ సిక్స్ what అని మనకు తెలుసు కదా. So total power by seven forty six చేస్తే మనకి HP వచ్చేస్తుంది. ఈ విధంగా మనం HP అనేది ఫైండ్ అవుట్ చేస్తాం. ఎఫిషియన్సీని కూడా పరిగణనలో తీసుకోవాలా? హెచ్పిలో ఎఫిషియన్సీని కూడా పరిగణనలో తీసుకోవాలి. మోటార్లో హెచ్పిని మెజర్ చేస్తున్నప్పుడు ఎఫిషియన్సీని కూడా పరిగణనలో తీసుకోవాలంటే అవును, ఎస్ తీసుకోవాలి. మోటార్లో హండ్రెడ్ పర్సెంట్ ఎఫిషియన్సీ కాదు కాబట్టి, మోటార్లో చాలా లాసెస్ ఉంటాయి కాబట్టి HP అంటే ఇక్కడ హార్స్ పవర్లో ఎటువంటి లాసెస్ ఉండవు, డైరెక్ట్గా లేపుతుంది అది. సో మోటార్లో మనకి వైండింగ్ లాసెస్ ఉంటాయి, కాపర్ లాసెస్ ఉంటాయి, హీట్ లాసెస్ ఉంటాయి, బేరింగ్ లాసెస్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనం ఎఫిషియన్సీని కూడా తీసుకోవాలి. H P equal to V V into I into efficiency into power factor by seven forty six చేస్తే ఆ ఫార్ములా ప్రకారం మనకి HP వస్తుంది. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది కదా వన్ HP అంటే ఏంటి, ఎందుకు సెవెన్ ఫార్టీ సిక్స్ Watts అనేది. James Watt గుర్రం చేసే పని ఆధారంగా దీన్ని డిఫైన్ చేశాడు. ఈరోజు ఇది ఒక సైన్స్ స్టాండర్డ్ అయిపోయింది. ఓకే, ఇలాంటి టెక్నికల్ అండ్ ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్స్ తెలుగులో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్స్లో పంచుకోండి. Thank you.
నీకెవరు చెప్పలేరా నువ్వు నవ్వుతే బాగుంటావని? ఒక్కసారి నా కోసం నవ్వవా?
బాగుంటుంది.